హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ప్రధానంగా మిరప పంటలో వచ్చేసి ఈ వర్షాలు అయితే హెవీగా కురుస్తా ఉన్నాయి కాబట్టి మొక్క నాటిన సందర్భంలో మనము స్ప్రేయింగ్ లేదంటే మనకి ఏదైతే డ్రించింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటది. ఎందుకంటే కంటిన్యూ వర్షాలు ఆ, పడతా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు డ్రించింగ్ లో చూసుకున్నట్లయితే మనకు కాపర్ ఆక్సిల్ క్లోరైడ్ అనేది ఇరవై లీటర్కు రెండు గ్రాముల చొప్పున డ్రించింగ్ అంటే మొదల దగ్గర పోయాల్సి ఉంటది. ఆ తర్వాత మీరు స్ప్రేయింగ్ లో కనుక చూసుకున్నట్లయితే మొదటి స్ప్రే కనుక చూసుకున్నట్లయితే మోనోఆస్ఫేట్ తో పాటు కోసావేట్ సల్ఫర్ ఎయిటీ పర్సెంట్ అనేది మీరైతే స్ప్రేయింగ్ తీసుకోండి. ఈ సల్ఫర్ ఎందుకంటే మనకు చూసుకున్నట్లయితే కంటిన్యూగా వర్షాలు పడతా ఉన్నాయి కాబట్టి స్ప్రేయింగ్ చేస్తే మనకు ఆ మొక్క యాక్టివ్ అవుతుంది. ఆ తర్వాత ఏదైతే మనకు ఈ ఎల్లోయిష్ గా వస్తుందో ఎల్లోయిష్ గా పోయి మంచిగా గ్రీనిష్ గా రావడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి కోసావేట్ సల్ఫర్ అనేది ఖచ్చితంగా మొదటి స్ప్రేలో తీసుకోండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.